ఒక నిరుద్యోగులకే కాదు, అన్ని వర్గాలను మోసం చేసింది ఈ ప్రభుత్వం. ఇట్లా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్స్ క్యాలెండర్ అని చెప్పారు, 4,000 రూపాయల నిరుద్యోగ భృతి అని చెప్పారు. ఇట్లా చదువుకున్న వాళ్ళని మోసం చేశారు. కానీ ఒక చదువుకున్న వ్యక్తి ఆయన మోసపోయిండు. ఆయన తల్లికి 2500 ఇస్తామని చెప్పి వాళ్ళ అమ్మను మోసం చేసిండ్రు. వాళ్ళ నాన్నకు రైతు అయితే రుణమాఫీ చేస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిండ్రు. ఇట్లా అన్ని వర్గాలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో ఈసారి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పోయినసారి టీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోటి, ఆ ప్రభుత్వంతో వ్యతిరేకతతోటి జీవన్ రెడ్డి గారు గెలిచారు. కానీ ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, మా స్థానిక నాయకత్వము, ఈ రెండు మాకు బలాలుగా పనికొస్తాయి. మేము ఖచ్చితంగా ఈ graduates mlcతో పాటు టీచర్స్ mlc కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ 4 జిల్లాలలో గెలుస్తుందనే పూర్తి నమ్మకం మాకున్నది.
ముఖ్యంగా graduates నిరుద్యోగులకు ఎలాంటి హామీలతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోదలుచుకుంది?
2-3 సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మనము graduates చూసుకుంటే నిరుద్యోగ సమస్య అతిపెద్ద సమస్య. వాళ్ళకు ప్రభుత్వం పరంగా రావాల్సిన ఉద్యోగాలు, ఎన్నికల సమయంలో 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. మరి 2 లక్షల ఉద్యోగాలనే కనీసం 2,000 ఉద్యోగాలు రాలే, వాళ్ళకు నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడానికి IT పార్కులు అని చెప్తారు. ఇంతకుముందు కట్టిన IT పార్కులలోనే దోమలు కొడుతుంది, ఏం లేవాడు. సిద్దిపేట IT park చూడండి, కరీంనగర్ IT park చూడండి, అక్కడ ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చింది. కొత్తగా మళ్ళా మోసం చేయడానికి mancherial లాంటి ప్రాంతాలలో కూడా IT park పేరు మీద మోసాలు చేస్తారు. సో ఈ హైదరాబాద్ కాకుండా కరీంనగర్, నిజామాబాద్, mancherial, Siddipet, Adilabad, Medak, Sangareddy ఇటువంటి ప్రాంతాలల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అంటే ఈ ప్రాంతంలో ఒక ఐటీఏ కాదు, అన్ని రకాల పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉన్నది. నాకు అనుభవం ఉన్నది, పరిశ్రమలు నడిపిన అనుభవం ఉన్నది, పరిశ్రమల వాళ్ళతో మాట్లాడగలుగుతాను, IT company వాళ్ళతో మాట్లాడగలుగుతాను. ఈ ప్రాంతంలో ఒకటి పరిశ్రమలు తీసుకురావడానికి, పరిశ్రమలు ఇక్కడికి రావాలి అంటే వాళ్ళకి కావాల్సిన man power, skilled man power కావాలి. సో ఈ ప్రాంతంలో చాలామంది డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులు, మంచి అంటే పట్టుదల కలిగిన విద్యార్థులు ఉన్నారు. కానీ వాళ్ళకి అవకాశాలు లేవు. వాళ్ళకి కావాల్సిన స్కిల్ ట్రైనింగ్, వాళ్ళకి కావాల్సిన సాఫ్ట్ స్కిల్ కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళను ఉద్యోగ అవకాశాల కొరకు రెడీ చేసి మనం ఈ ప్రాంతానికి కంపెనీలను తీసుకొస్తే అప్పుడు వర్కౌట్ అవుతుంది. కంపెనీలు వచ్చి ఇక్కడ స్కిల్ మ్యాన్ పవర్ లేకపోయినా వర్కౌట్ కాదు, ఇక్కడ స్కిల్ మ్యాన్ పవర్ ఉండి కంపెనీలు రాకపోయినా వర్కౌట్ కాదు. దాంట్లో నాకు అనుభవం ఉన్నది కనుక నిరుద్యోగ సమస్యకు పెద్ద పీఠం వేసి దాని మీద దృష్టి పెట్టాను. ఇంకోటి, మనం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. అప్పుడు గతంలో జియో 317 మీద కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కలిసి పోరాటం చేసినాం, నిరుద్యోగ సమస్య మీద చేసినాం. మా అందరి మీద కేసులు అయినాయి, ఎన్నో కేసులు అయినప్పటికీ కూడా మేము పోరాటం చేసినాం.
ఉదాహరణకు లాయర్స్ ఉన్నారు, ఇవాళ కోర్టులలో కనీస వసతులు లేవు. ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక చదువుకున్న వ్యక్తిగా నేను కొత్తగా రాజకీయాలకు రావట్లేదు. ఇంతకుముందే ఎమ్మెల్యే ఎలక్షన్లు పోటీ చేసిన, జిల్లా అధ్యక్షుని బాధ్యత ఉండే, భారతీయ జనతా పార్టీలో గత 6-7 సంవత్సరాల నుంచి పనిచేసిన అనుభవం ఉన్నది కనుక ఒక చదువుకున్న వ్యక్తిగా graduates యొక్క సమస్యలు అర్థం చేసుకొని రేపు శాసన మండలిలో వాళ్ళ గలమై వినిపిస్తాను. ఆ సమస్యలు పరిష్కరించడానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కరిస్తాను.
ముఖ్యంగా.